హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు గోంగూర నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఎంత గోంగూరకి ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి, ఎంత ఆవపిండి వేయాలి అనేది చాలామందికి తెలియదండి. ఈ వీడియో చూసిన తర్వాత అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈ గోంగూర నిల్వ పచ్చడిని చేసుకోగలుగుతారండి. అయితే ఈ గోంగూర నిల్వ పచ్చడిని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే గోంగూర కట్టల్ని పెద్దవి 2 తీసుకున్నానండి. ఆకుల్ని తుంచుకుని శుభ్రంగా కడుక్కుని నీరు బాగా వాడిన తర్వాత ఆకుల్ని ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఫ్యాన్ గాలి కింద తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆకుల్లో తడి ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అందుకే తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆరబెట్టిన గోంగూరని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. పచ్చడిని ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు ఆకులు బౌల్లో పట్టవండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉంటే ఎంత గోంగూరనైనా సరే ఇలా బౌల్లో ఒకేసారి ఉడికించేసుకోవచ్చండి. చూడండి, గోంగూర ఈ విధంగా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని గోంగూరని బాగా చల్లారనివ్వాలి. గోంగూర బాగా చల్లగా అయిన తర్వాత మిక్సింగ్ జార్లోకి తీసుకుని గోంగూరని కచ్చాపచ్చా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. గోంగూరని మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. చూడండి, ఇలా కొద్దిగా కచ్చాపచ్చా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న గోంగూరని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. గోంగూరని మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే టేస్ట్ అస్సలు బాగుండదండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న గోంగూరని ఒక గ్లాస్తో కానీ లేదా ఒక బౌల్తో కానీ కొలుచుకోవాలి. మీరు కొలుచుకునే బౌల్ కానీ గ్లాస్ కానీ పైన కింద ఒకే వెడల్పులో ఉండేలా చూసుకోవాలండి. కింద సన్నగా పైన వెడల్పుగా ఉండే బౌల్స్తో కొలుచుకోవద్దు. నేను ఉడికించుకున్న గోంగూర అయితే నాకు 2 గ్లాసులు వచ్చిందండి. మనం కొలుచుకునే బౌలు పైన కింద కూడా ఒకే వెడల్పులో ఉంటే పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా వస్తుందండి. నాకైతే 2 గ్లాసుల గోంగూర వచ్చిందండి. ఇలా కొలుచుకున్న తర్వాత కొద్దిగా గోంగూర మిగిలితే అస్సలు కంగారు పడకండి. ఇలా 1-2 స్పూన్లు మిగిలితే పచ్చడిలో కలిపేసుకోవచ్చు. ఇప్పుడు కొలుచుకున్న గోంగూరని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత ఏ గ్లాస్తో అయితే గోంగూరను కొలుచుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాసు ధనియాలు వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు గోంగూరకి పావు గ్లాసు ధనియాలు వేసుకోవాలి. అలాగే 4 స్పూన్లు మెంతులు వేసుకోవాలి. మెంతులు మరీ ఎక్కువగా వేయకూడదండి. మెంతులు ఎక్కువైతే పచ్చడి చేదొస్తుంది.
ఇలా మెంతులు వేసిన తర్వాత ధనియాలు మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. చూడండి, మెంతులు ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా కలర్ మారిన తర్వాత అర గ్లాసు ఆవాల్ని వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు ఉడికించిన గోంగూరకి పావు గ్లాసు ఆవాలు లెక్కండి. ఉడికించిన గోంగూర నాకు 2 గ్లాసులు వచ్చింది కాబట్టి అర గ్లాసు ఆవాలు వేస్తున్నానండి. ఆవాల్ని బాగా వేయించకూడదండి, జస్ట్ వేడెక్కితే సరిపోతుంది. ఆవాల్ని మరీ ఎక్కువ వేయించితే పచ్చడి చేదొస్తుందండి. ఆవాలు వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆవాలు, మెంతులు, ధనియాలు ఇలా మెత్తగా పొడిలాగా అవ్వాలండి. బరకగా అనిపిస్తే మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పొడిని ఉడకబెట్టుకున్న గోంగూరలో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాసు కారం వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు గోంగూరకి అర గ్లాసు కారం వేసుకోవాలండి. ఇప్పుడు పావు గ్లాసు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే కొద్దిగా తక్కువగానే తీసుకోవాలండి. ఒకవేళ సరిపోకపోతే తర్వాత అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు అర గ్లాసు వెల్లుల్లిపాయల్ని తీసుకోవాలి. అంటే ఒక గ్లాసు గోంగూరకి పావు గ్లాసు వెల్లుల్లిపాయలు తీసుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లిపాయల్ని తొక్కలతో పాటు ఇలా కచ్చాపచ్చ దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు గోంగూరకి అర గ్లాసు ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఆవపిండి, ఉప్పు, కారం, వెల్లుల్లి ముద్ద అంతా కూడా గోంగూరకి బాగా పట్టేలా గరిటెతో బాగా కలుపుకోవాలి. గోంగూరలో అస్సలు నీరు లేదు కాబట్టి గోంగూర పచ్చడి బాగా గట్టిగా ఉంటుందండి. అందువల్ల గరిటెతో కలపడం కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు మీకు కష్టం అనిపిస్తే కనుక ఇలా చేతితో కలుపుకోవచ్చండి. ఇలా చేతితో కలిపితే పచ్చడి బాగా కలుస్తుందండి. పచ్చి వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకొని పచ్చడిలో కలుపుకుంటే పచ్చడి మరింత రుచిగా ఉంటుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి ఒక పావు గ్లాసు ఆయిల్ వేసుకోవాలి. గోంగూర పచ్చడికి నువ్వుల నూనె కానీ లేదా వేరుశనగ నూనె కానీ అయితే బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 వెల్లుల్లిపాయల్ని తొక్కలు తీసి ఇలా ఆయిల్లో వేసి దోరగా వేయించుకోవాలండి. తాలింపులో వేసుకునే వెల్లుల్లిపాయలు ఎన్నైనా వేసుకోవచ్చండి. ఎందుకంటే ముద్ద ముద్దకి వెల్లుల్లిపాయ తగిలితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు 4 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా తాలింపు చేసేటప్పుడు మీకు నచ్చితే ఆవాలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఆవాలు వేయలేదు. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత పచ్చడిలో వేసేసుకోవాలి. ఈ తాలింపు వల్ల పచ్చడికి మరింత రుచి వస్తుందండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో గనక పచ్చడి చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. పచ్చడిని తక్కువ క్వాంటిటీలో 1 మంత్లో తినేసేలా ఉంటే ఆవాల్ని కొద్దిగా తక్కువగా వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీలో నేను చెప్పిన ప్రాసెస్లో గనక పచ్చడి చేసుకుంటే ఒక సంవత్సరమైనా కూడా రంగు రుచి మారకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పచ్చడిని టేస్ట్ చేద్దాం. వేడివేడి అన్నంలో ఇలా పచ్చడిని వేసుకుని ఇలా కొద్దిగా నెయ్యిని వడ్డించుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. గోంగూర పచ్చడిలోకి ఇలా ఉల్లిపాయలు వేసుకుని నంచుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ పచ్చడిని వెంటనే తినకూడదండి. పచ్చడి పట్టిన తర్వాత 1 వీక్ మగ్గిన తర్వాత అప్పుడు తినాలి. వెంటనే తింటే చిరుచేదుగా అనిపిస్తుందండి. వారం రోజులు ఆగి తింటే కమ్మగా ఉంటుంది.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. పచ్చడిలో నెయ్యి వేసుకున్నాం కదా, ఈ నెయ్యికి తోడు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి.
ఈ పచ్చడిని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ గోంగూర నిల్వ పచ్చడి మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.